భాషా నిర్వచనాలు. ఎంఎన్ బ్యాక్ అనంతమైన వాక్యాల సముదాయము, బాకీ చేసి అనంతపురం పారిపోయిండు. బెంజమిన్ వార్ఫ్ వ్యక్తి యొక్క ఆలోచనలను రూపు వాస్తవిక జ్ఞానమే ప్రసరించాయి. అంటే రూపు, రూపు అంటే రూ, వా అంటే వా, వాస్తు రూపు, రూపు వార్పు వాస్తవిక గుర్తుపెట్టుకోవాలి. జాన్ స్టువర్ట్ మిల్, మిల్ అంటే మిల్క్ అని గుర్తుపెట్టుకోవాలి. భాష వ్యక్తి యొక్క మేధస్సు కాంతిను ప్రసరింపజేస్తాయి. మేధస్సు కాంతి దేని వల్ల వస్తాయి? మిల్క్ తాగితే వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. ప్రొఫెసర్ విట్నీ సమాజ అవసరాల అలిఖిత చట్టాల వ్యవస్థ. చట్టాలు అనగానే చట్నీ గుర్తుకు రావాలి, చట్నీ అంటే విట్నీ గుర్తుకు రావాలి, విట్నీ చట్నీ చట్టాలు. ఓకే. ఇజ్లర్ బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తిపరచడం. ఎలేజర్ ఎన్నిసార్లు తుడుస్తావు, బుద్ధి లేదు. ఎలేజర్ అనగానే బుద్ధి లేదు, ఎలేజర్ అనగానే బుద్ధి లేదు, ఎజ్లర్ ఎలేజర్ బుద్ధి లేదు. హెగెల్ సైద్ధాంతను సంబంధించిన కలే అంటే సై అనే గెలుగుతాడు. ఎవరైనా హెగెల్, ఎగెల్, హెగెల్ సై అని గెలుగుతాడు. ఓకే. తర్వాత అందరికీ బులక్ కమిటీ జీవితం కోసం భాష, బూజీ బుజ్జి జీవితాంతము అని మాట్లాడతారు.